ఉపాధి హామీ పనులు వెంటనే ప్రారంభించాలని, వలసలు నివారించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి డి వెంకన్న డిమాండ్ చేశారు. మంగళవారం దేవరపల్లిలో కూలీలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.
ఉపాధి హామీ పనులు వెంటనే ప్రారంభించాలి. కూలీలకు వెంటనే పనులు చెప్పాలి. వలసలు నివారించాలి. వలసలు నివారించాలి. వలసపోతున్న వాళ్ళు వెంటనే ఆపి పనులు కల్పించాలి. వలసపోతున్న వాళ్ళని ఆపి వెంటనే పనులు కల్పించాలి. వలసపోతున్న కూలీలు వెంటనే ఆపి పనులు కల్పించాలి. జిల్లా అంతా ఉపాధి హామీ పనులు వెంటనే ప్రారంభించాలి. ప్రతి కూలీకి పనులు చెప్పాలి. ప్రతి కూలీకి పనులు చెప్పాలి. నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలి. నూనె, విద్యుత్, కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే తగ్గించాలి. 600 కూలీ 200 రోజులు పనులు ఇవ్వాలి. 600 కూలీ 200 రోజులు పనులు ఇవ్వాలి. 600 కూలీ 200 రోజులు పనులు ఇవ్వాలి. 600. జిల్లాలోని గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పుడు దేవరాపల్లి మండలంలోని అదేవిధంగా జిల్లాలోని వరి కోతలు వస్తూ ఉన్నాయి. కాబట్టి కూలీలు పనులు ఆపాలని చెప్పేసి ఎక్కడికక్కడ భూస్వాములు, ప్రజాప్రతినిధులు ఈరోజు అధికారుల మీద ఒత్తిడి తెచ్చి పనులు ఆపాలనేటువంటిది చూస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికే ఈ వరి కోతలు అటువంటివి ఒక వారం రోజులు లేదంటే 4-5 రోజుల్లోనే ఈ ప్రాంతంలో వరి కోతలు ఎక్కువ అయిపోతాయి. దీని పెద్ద పని అటువంటిది ఈరోజు ఉండట్లేదు. ఇప్పటికే అనేక గ్రామాల నుంచి తూర్పుగోదావరి, కృష్ణా, గుంటూరు, తెనాలి, అదేవిధంగా గుడివాడ, మచిలీపట్నం ప్రాంతానికి అనేక మంది కూలీలు పనులు లేక వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఎక్కడెక్కడ కొద్దిపాటి పనులు చెప్తే ఆ పనులు కూడా మీరు ఆపేయండి, మాకు పనులు దొరకట్లేదు రైతులని, కూలీలని చెప్పేసి కొర్రులేసేటువంటి పని ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి ఈ జిల్లాలోని వలసలు నివారించాలి. ఎక్కడికక్కడ కూలీలకి పనులు వెంటనే చెప్పి పనులు కల్పించాలని చెప్పేసి 600 రూపాయలు కూలి ఇవ్వాలి, 200 రోజులు పనులు కల్పించాలి, బడ్జెట్లో 1,00,000 కోట్లు కేటాయించాలి. అదేవిధంగా పాత పద్ధతి ఏదైతే ఉందో ఆ పాత పద్ధతిలోనే మంచినీళ్ళు, గుణపం, తట్ట, పార, సమ్మర్ అలవెన్స్ లాంటివి ఈ సంవత్సరం కొనసాగించాలి. ఆ విధంగా కూలీలు ఆదుకుంటే తప్ప ఈ ప్రభుత్వం ఈరోజు కూలీలకి మేలు చేసినట్టు కాదు. కాబట్టి ఏదో కానీ పరక ఇచ్చి ఈరోజు పని చేయించుకొని ఆ పని కూడా ఈరోజు ఆపేయాలని చూస్తుంది. ఇది సరైనది కాదు. కాబట్టి బడ్జెట్లో పెట్టినటువంటి నిధులు ఏ మూలకి సరిపోవు. మెటీరియల్ ఛార్జ్ అటువంటిది విపరీతంగా పెంచేశారు. సీసీ రోడ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు, సచివాలయాలకి విపరీతమైనటువంటి డబ్బు ఈరోజు కేటాయించారు. కూలీలు కేటాయించినటువంటి డబ్బుని పూర్తిగా తగ్గించారు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం అటువంటిది ఈరోజు జరుగుతుంది. కాబట్టి కూలీలకి 200 రోజులు ఖచ్చితంగా పని చెప్పాలి, 600 కూలి ఇచ్చి ఇవ్వాలి, జిల్లా అంతా పనులు కల్పించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కూలీలు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాన్ని, అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.